స్వాగతం అందరికి. ఇది కొత్త ఎపిసోడ్ అండ్ Stage Comedy TV లో మరోసారి నాన్ స్టాప్ నవ్వుల పండుగ. ఈ రోజు కూడా మిమ్మల్ని పొట్టచెక్కలయ్యేలా ఎంటర్టైన్ చేస్తాం. నా వయసు ఎక్కువ, కానీ నా కామెడీ ఇప్పటికీ కాలేజీ కుర్రాడ్లా తాజాగా ఉంది.
అందుకే నువ్వెక్కడికెళ్ళినా జనం చాలా నవ్వుతారు.
ఇంకో స్పెషల్ గెస్ట్ స్టేజ్ మీదకి వస్తుంది. స్వాగతం అమ్మాయికి.
జిమ్ కెళ్ళాను, డంబెల్ తీసుకుని వెయిట్ లెక్కించలేక ట్రైనర్ వచ్చి నన్నే డంబెల్లా ఎత్తేశాడు.
చూద్దాం. ఈసారి మేము స్పెషల్ కామెడీ తాతయ్యను స్టేజ్ లో ఆహ్వానిస్తున్నాం. నా వయసు 70 కానీ జోక్స్ ఇంకా ఫ్రెష్. నా వాకింగ్ స్టిక్ చూసి క్రౌడ్ ఆల్రెడీ నవ్వుతోంది. ఇంకో కొత్త గెస్ట్ వచ్చాడు. గ్రామ శైలిలో నవ్వుల పండుగ చేస్తాడు.
పల్లెటూరులో బండి కట్టినాం, కొద్ది దూరం పోతే పనస చెట్టు.
నేను కూడా వాడినా, బండి మాత్రం పరిగెత్తినది. ఇంకో స్పెషల్ గెస్ట్. ఈసారి మనం హిందీ స్టైల్ కామెడీ చూస్తాం.
స్కూల్లో టీచర్ ఇంగ్లీష్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, నేను కన్ఫ్యూజ్ అయ్యా.
సార్, నేను సర్లాగా హోంవర్క్ ఇవ్వనన్నా, క్లాస్ అంతా నవ్వేసింది.
కాలేజ్ క్యాంటీన్ లో సమోసా ఆర్డర్ చేశాను, బిల్ మాత్రం బిర్యానీలా వచ్చింది. నా ఫ్రెండ్స్ సమోసా కంటే బిల్ చూసి ఎక్కువ నవ్వుకున్నారు.
వావ్, ఈ రోజు అద్భుతంగా మా కంటెస్టెంట్స్ అందరూ నవ్వించారు. ఇంకోసారి కొత్త జోక్స్, సర్ప్రైజ్ ఎంట్రీలతో మళ్ళీ కలుద్దాం. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.